అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 151వ భాగము. రచయిత వేదస్ని గారు. మనస్విని వాళ్ళిద్దరూ అలా చెప్పేసరికి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ కోపంతో చెప్తే వీళ్ళకి అర్థం కావటం లేదు అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని మహాలక్ష్మితో, అమ్మ నీకు నేనంటే చాలా ప్రేమ కదా, నాకు ఏమనైతే నువ్వు తట్టుకోలేవు కదా అని అంటుంది. మహాలక్ష్మి, అవునమ్మా, నీకోసమే కదా నేను బ్రతికి ఉంది, నిన్ను నవమాసాలు మోసి కనిపెంచానమ్మా, నీ మీద మాకు పంచప్రాణాలు ఉన్నాయి అని అంటుంది. ఆ మాటలకి మనసుని చిన్నగా నవ్వుతూ, మరి తల్లి ప్రేమ తెలిసిన దానివి, ఇద్దరి బిడ్డల తల్లివి నువ్వు నీ కూతురు గురించి, నీ కూతురు క్షేమం గురించి, నీ కూతురు ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నావు. నా బిడ్డ వల్ల నా ప్రాణం ఎక్కడ పోతుందోనని భయపడుతున్నావు. మరి నీలాగా నేను నా బిడ్డ గురించి ఆలోచించకూడదా? నేను నా బిడ్డని అంతలా ప్రేమించకూడదా? నా చేతులతో నేనే నా బిడ్డను చంపేసుకోవాలా? 25 సంవత్సరాలు దాటిన నీ కూతురు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. మరి ఇంకా ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటున్న నా బిడ్డ గురించి నేను ఎంత ఆలోచించాలి? నీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా అమ్మా? నీది తల్లి ప్రేమ, నాది కాదా? ఒక్కసారి నా స్థానంలో ఉండి ఆలోచించు. నీకు నీ బిడ్డ మాత్రమే ముఖ్యమా? నా బిడ్డ అవసరం లేదా అని అంటుంది మనస్విని. మహాలక్ష్మి ఒక్క మాట కూడా మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. తర్వాత మనస్విని నిత్యని చూస్తూ, నువ్వు చెప్పేది కరెక్టే నిత్య. అందరూ బిడ్డ కడుపులో ఉన్నప్పుడే బిడ్డకి అంగవైకల్యం ఉంది అని, పిండం సరిగా పెరగలేదు అని బిడ్డను వద్దనుకుంటారు, అబార్షన్ చేయించుకుంటున్నారు. అబార్షన్ చేయించుకోవటంలో కూడా వాళ్ళ బిడ్డపై వాళ్ళకి అంతులేని ప్రేమ ఉంది. ఎక్కడ తమ బిడ్డ పుట్టుకతోనే అంగవైకల్యంతో పుడితే జీవితాంతం ఆ బిడ్డ ఎక్కడ సఫర్ అవుతుందోనని వాళ్ళ మనసు చంపుకొని ఆ బిడ్డని వద్దని అనుకుంటారు. నా బిడ్డ బాగుంది నిత్య, నా బిడ్డకు ఎటువంటి ప్రమాదం లేదు, చక్కగా ఆరోగ్యంగా నా కడుపులో పెరుగుతుంది. కేవలం నా హెల్త్ ఇష్యూస్ వల్ల నా బిడ్డ నా కడుపులో పెరుగుతూ ఉంటే నాకు ప్రమాదం జరుగుతుందేమో అని ఆలోచిస్తున్నారు. కానీ నా బిడ్డ వల్ల నాకు ఎలాంటి ప్రమాదం ఉండదు, నా వల్లే నా బిడ్డకి ప్రమాదం. అది మీరు ఆలోచించటం లేదు. నీకు తెలీదు నిత్య, బిడ్డ గురించి వీర ఎన్ని కలలు కన్నాడు. వీర బిడ్డ మనకు వద్దు అమ్మో అని అంటున్నాడు. కానీ వీర అలా అనటానికి తన మనసు ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను. తన మనసు చంపుకొని నా కోసం అలా మాట్లాడుతున్నాడు. వీర మా బిడ్డని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. బిడ్డ కోసం నాకంటే ఎక్కువగా బాధపడుతున్నాడు. నేను అబార్షన్ చేయించుకుంటే నా వీర తట్టుకోలేడు. చాలా నిస్సహాయంగా గిల్టీగా ఫీల్ అవుతాడు. జీవితాంతం ఆ బాధను మర్చిపోలేడు. వీరాకి ప్రేమగా నేను ఇస్తున్న మొదటి బహుమతి ఇది. నాకు నమ్మకం ఉంది నా బిడ్డకు ఏమీ కాదు. ఒకవేళ నా బిడ్డకి ఏదైనా అయితే నేను కూడా బ్రతకను అని బాధపడుతూ చెప్తుంది మనస్విని. మహాలక్ష్మి నిత్యలు అది కాదు మను అని అనబోతూ ఉంటే సీరియస్గా నా బిడ్డ చెడు గురించి మాట్లాడటానికి మీరు ఇక్కడికి రావాలనుకుంటే మీరు మళ్ళీ రావాల్సిన అవసరం లేదు, దయచేసి వెళ్ళిపోండి ఇక్కడ నుండి అని చాలా కఠినంగా అంటుంది. ఇక వాళ్ళు ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇదంతా విన్న వీర్ మనస్వినికి ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక అల్లాడిపోతూ ఉంటారు. వీర్ రాజేంద్రతో, ఆంటీ నిత్య చెప్పిన మాట కూడా మనసుని కనీసం వినటానికి కూడా ప్రయత్నించటం లేదు డాడ్. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒకవేళ డాక్టర్ చెప్పినట్టుగా నిజంగానే నా అమ్ముకి ఏదన్నా అయితే నేను తట్టుకోగలనా? అమ్ము మొండిది డాడ్, ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అంత తేలిగ్గా మార్చుకోదు. ఇప్పుడేం చేయాలి నేను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు వీర్. రాజేంద్ర తన వంతుగా ఒక ప్రయత్నం చేస్తానని మనస్విని దగ్గరికి వెళ్తాడు. రాజేంద్ర చక్రవర్తి మనస్విని దగ్గరికి వెళ్ళేసరికి మనస్విని గోడపైన ఉన్న వీర చిన్నప్పటి ఫోటోలను ప్రేమగా తడుముతూ అలాగే చూస్తూ తన పొట్ట మీద చెయ్యి వేసుకొని, మీ డాడీని చూస్తే నాకు చాలా కోపం వస్తుంది కన్నా. ఇన్ని రోజులు నా వీరకి నేను మాత్రమే ప్రపంచం కావాలి అని, వీర ప్రేమ మొత్తం నాకే దక్కాలని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఒక తల్లిని అవ్వబోతున్నాను కదా. ఇప్పుడు నా బిడ్డకి నాకు దక్కే ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమ దక్కాలి అనుకుంటున్నాను. వీర ప్రేమ నా మీద కన్నా ఎక్కువగా నా బిడ్డకి అందాలి అనుకుంటున్నాను. వీరకి ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా నేను కాదు, నా బిడ్డ కావాలనుకుంటున్నాను. కానీ మీ డాడీకి ఎందుకు అర్థం కావటం లేదు ఈ విషయం? ఇంకా కూడా నేనే కావాలి అంటున్నాడు. నా కడుపులో తన తల్లి పెరుగుతుందని మురిసిపోయిన మీ డాడీ అలా ఎలా మాట్లాడుతున్నాడు? నీ గురించి ఒకసారి కూడా ఆలోచించటం లేదు. మీ డాడీ తరపున నేను సారీ చెప్తున్నాను. మీ డాడీని క్షమించేసే తల్లి. మీ డాడీకి నేను అంటే పిచ్చి ప్రేమ కదా, అందుకే అలా చేస్తున్నాడు. ఇంకెప్పుడు నీ గురించి అలా మాట్లాడనివ్వను అని బాధపడుతూ ఉంటుంది మనసుని. ఇదంతా విన్న రాజేంద్ర చక్రవర్తికి కూడా మనసుని ఒప్పించాలంటే కాస్త టెన్షన్గానే ఉంటుంది. కానీ తప్పదు కదా అనుకొని ప్రేమగా మనసుని మీద తల మీద చెయ్యి వేస్తాడు. మనసుని రాజేంద్ర గారు కూడా బిడ్డ విషయం మాట్లాడటానికి వచ్చారని అనుకొని ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని పాదాలు తాకుతూ, ప్లీజ్ అంకుల్, మీరు కూడా నా బిడ్డ చెడు గురించి మాట్లాడకండి. పదే పదే మీరందరూ నా బిడ్డ చెడు గురించి మాట్లాడుతూ ఉంటే నా కన్న తల్లి మనసు తట్టుకోలేకపోతుంది. అందరూ నా బిడ్డ చావును కోరుకుంటున్నారు. నా మనసంతా క్షోభ గురవుతుందో మీకు అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. రాజేంద్ర తన మనసుని కఠినంగా చేసుకుని, వీర గురించి కూడా ఒకసారి ఆలోచించమ్మా. నీకు ఏదైనా నువ్వు లేకపోతే వాడు బతకలేడు. వాడు ఈ నిర్ణయం తీసుకోవటానికి ఎంత స్ట్రగుల్ అయ్యాడో నీకు తెలీదు. డాక్టర్ గారు 90% నీకు ప్రెగ్నెన్సీ వల్ల ప్రమాదం ఉందని అని చెప్పారు. కాబట్టే వీర అలాంటి నిర్ణయం తీసుకున్నాడు. కానీ బిడ్డ మీద ప్రేమ లేక కాదు, నీకు ఏదైనా అవుతుందేమోనని వాడు ఆ అనుక్షణం తల్లడిల్లిపోతున్నాడు అని సోఫాలో కూర్చొని మనసుని చెంప మీద చెయ్యి వేసి, వాడి బాధను కూడా అర్థం చేసుకో తల్లి అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనసుని తన కన్నీళ్లు తుడుచుకొని, అంకుల్ మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను అని అంటుంది ఏంటమ్మా అని అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి.
వీర ఆంటీ కడుపులో ఉన్నప్పుడు అంటే దాదాపుగా 30 సంవత్సరాల క్రితం ఇంతగా సైన్స్ అభివృద్ధి చెందలేదు కదా. అప్పుడు ప్రసవం అంటే చాలా కష్టంతో ప్రమాదంతో కూడుకున్నది. డెలివరీ టైంలో కూడా తల్లికి పునర్జన్మ లాంటిది అంటారు కదా. మరి అలాంటప్పుడు వీర పుట్టడం వల్ల ఆంటీకి ప్రమాదం అవుతుంది అని మీరు ఎందుకు ఆలోచించలేదు? ఆంటీ గురించి ఎందుకు ఆలోచించి వీరని వద్దనుకోలేదు? అలాగే అందరూ అనుకోలేదు కదా, వాళ్ళకి ఏమవుతుందో అని ఒక్కసారి కూడా ఆలోచించకుండా సంతోషంగా బిడ్డని 9 నెలలు మోసి ప్రసవ వేదన అనుభవించి పుట్టిన బిడ్డ బోసి నవ్వులు చూసి ఆ బాధనంతా మర్చిపోయారు. తల్లి ప్రేమ అంటే అదే కదా అంకుల్. మరి ఎందుకు నన్ను నా స్వార్థం చూసుకోమంటున్నారు? ఎందుకు నాకు నా బిడ్డకి అన్యాయం చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తికి ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. మనస్విని అడిగిన ఒక్క ప్రశ్నకి సమాధానం లేదు. మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చివరి ప్రయత్నం కూడా ఫలించకపోవటంతో వీర చాలా డిసప్పాయింట్ అవుతాడు. టైం చూస్తే రాత్రి 8 అవుతుంది. మనస్వినికి వీరతో మాట్లాడకపోవటం వల్ల మనసులో బాధగా అనిపించి భోజనం సహించక ఏదో 2 ముద్దలు తిన్నానన్నట్లుగా తిని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీర మనస్విని భోజనం సరిగా చేయలేదు అని మనస్విని కోసం పాలు తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. మనస్విని మెడిసిన్ వేసుకుంటూ ఉంటుంది. వీర అమ్ము ఈ పాలు తాగు అని అంటూ పాల గ్లాస్ని మనస్వినికి అందిస్తూ ఉంటాడు. మనస్విని పాల గ్లాస్ అని తీసుకొని తాగేసి వీరితో ఏమీ మాట్లాడకుండానే బెడ్ పైన ఒకవైపున పడుకుంటుంది. ఇక మనస్వినికి నచ్చజెప్పటం ఎవరి వల్ల కావటం లేదు అని నేనే మాట్లాడాలి అని అనుకుంటాడు వీర్. వీర్ మనస్విని పక్కన పడుకొని మనస్వినికి దగ్గరగా జరుగుతాడు. మనస్విని కోపంగా వీరాకి దూరంగా జరగాలనుకుంటుంది. వీర్ సహనం నశించిపోయి మనస్విని నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. అయినా కూడా మనస్విని మౌనంగానే ఉంటుంది. అమ్ము, నేను నీతో మాట్లాడాలి అని అంటాడు వీర్. మనస్విని వీర నుండి దూరంగా జరుగుతూ లేచి కూర్చొని నా బిడ్డ చెడు గురించి తప్ప నువ్వు ఏది చెప్పినా వింటాను వీరా అని అంటుంది. వీర్ కూడా లేచి కూర్చొని ఎందుకమ్ము, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? నీ మాట నీదే కానీ నా మాట పట్టించుకోవా? నాకంటే కూడా నీకు ఈ బిడ్డనే ఎక్కువైపోయిందా? నీకు ఈ బిడ్డ మాత్రమే కావాలా? ఈ వీర అవసరం లేదా? నా ఫీలింగ్స్ అవసరం లేదా? నా మీద ప్రేమ లేదా అని అంటాడు. మనసుని వీర మాటలకు విరక్తిగా ఒక నవ్వు నవ్వి నీ ప్రశ్నలకి సమాధానం నాకన్నా ఎక్కువగా నీకే తెలుసు. అయినా నువ్వు అడుగుతున్నావు కదా చెప్తున్నాను వీరా. నాకు ఈ ప్రపంచంలో అందరికన్నా నా వీరానే ఎక్కువ. కానీ నా వీరాకి బిడ్డ కావాలి. వీరాకి బిడ్డంటే ప్రాణం. తన అమ్ము కోసం బిడ్డని వద్దనుకుంటున్నాడు. కానీ బిడ్డ దూరమైతే నా వీర తట్టుకోలేడు. ఇక ఎవరు ఎన్ని చెప్పినా నా మనసు మారదు అని అంటుంది మనసుని. వీర్ కోపం పతాక స్థాయికి చేరుకొని ఇక బతిమలాడితే లాభం లేదనుకొని నాకు బిడ్డంటే ప్రాణం, కానీ ఇప్పుడు నాకు ఆ బిడ్డంటే అసహ్యం. ఎందుకంటే ఆ బిడ్డ వల్ల నాకు నా ప్రాణం కన్నా ఎక్కువైనా నా అమ్ము నా మాట వినటం లేదు. తనకి ప్రమాదం పొంచి ఉంది. ఈ బిడ్డ వల్ల నా అమ్ము ప్రాణానికి ప్రమాదం. నా అమ్ముని నాకు దూరం చేసే బిడ్డంటే నాకు అసహ్యం ఎప్పటికీ. నాకు ఈ బిడ్డ అవసరం లేదు. ఒకవేళ కాదు కూడదు అని నువ్వు నా మాట వినకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఈ బిడ్డని నవమాసాలు మోస్తా అని అంటే మాత్రం నేను ఎప్పటికీ ఈ బిడ్డని నా బిడ్డగా ఒప్పుకోను. నీకేదైనా జరిగితే ఆ బిడ్డ ముఖం ఎప్పటికీ చూడను.
నేను అని చాలా హార్ష్గా ఎమోషనల్గా అంటాడు వీర్. మనస్విని వీర్ అలా అనేసరికి తట్టుకోలేక ఏడుస్తూ వీర చేయి తీసుకొని తన పొట్ట మీద పెట్టుకొని, నిజంగా నీకు ఈ బిడ్డ అంటే అసహ్యమా వీరా? మన బిడ్డ మీద నీకు ప్రేమ లేదా? ఒకసారి బిడ్డని తాకి చెప్పు అని అంటుంది. వీర కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. వీర చేతులు వణుకుతూ ఉంటాయి. కానీ తనను తాను కంట్రోల్ చేసుకొని చెయ్యి వెంటనే వెనక్కి తీసుకొని, చెప్పాను కదమ్ము, ఆ బిడ్డని చూడటం కాదు కదా తాకటం కూడా నాకు ఇష్టం లేదు అని చాలా హార్ష్గా అంటాడు. వీర్ అలా కోపంగా బిడ్డ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటంతో మనస్వినికి కూడా కోపం వచ్చి, ఇక ఎవరెన్ని చెప్పినా నువ్వు కూడా చెప్పినా నేను వినను. నా బిడ్డ మీద ఈగ కూడా వాలనివ్వను. అర్థమైందా వీరా? నాకు ఇష్టం లేకుండా నా బిడ్డని చంపే అధికారము ఎవరికీ లేదు. ఇదే నా ఫైనల్ డెసిషన్. నేను వెళ్ళి రంగమ్మ రూమ్లో పడుకుంటాను. నా బిడ్డ గురించి ఇలా మాట్లాడిన నీతో మాట్లాడాలని కానీ నేను చూడాలని కానీ నాకు లేదు అని అంటూ బెడ్ పై నుండి లేచి బయటకు వెళ్తుంది మనస్విని.